నీవు హితబోధకు అనుకూలమైన సంగతులను బోధించుము. హితబోధకు అనుకూలమైన సంగతులు. హితబోధ అంటే ఏంటో తెలుసా? ఏంటండి? మంచి బోధ, ఆరోగ్యకరమైన బోధ, ఉపయోగకరమైన. అయితే హితబోధను జనులు స్వీకరించడం లేదంట, అంగీకరించడం లేదంట, మంచి బోధను అంగీకరించడం లేదంట. మరి ఎలా ఉన్నారు వాళ్ళు? ఏమంటే ఇప్పుడు కూడా వాక్యాన్ని వాక్యంగా, ఉన్నది ఉన్నట్టుగా, సత్యాన్ని సత్యంగా చదువుతుంటే స్వీకరిస్తారా? తీసుకుంటారా? మరి మనకి ఎందుకంటే మనం చేసే అన్ని తగులుతూ ఉంటాయి. బా, ఆ వాక్యం అంతా ఏంది? చాలామంది కొంతమంది ఏమంటారంటే వాళ్ళకు ఆ మాటలు తగలడం ద్వారా బాధపడతా ఉంటారు. కానీ సరిదిద్దుకోవడానికి అవి మనకు తగులుతూ ఉంటాయి, దేవుడే చెప్పిస్తూ ఉంటాడు. అయితే సరిదిద్దుకోలేని వారు, అలాంటి మనస్సు లేనటువంటి వారు ఏం చేస్తారంటే, ఇదేంటి పాస్టర్ గారు ఏంటి ఎప్పుడు ఇలాంటివి చదువుతుంటాడు, హృదయానికి గాయమయ్యే చదువుతుంటాడు, బాధ పెట్టే చదువుతుంటాడు, అలాంటివి చదువుతుంటాడు, ఇలాంటివి చదువుతుంటాడు. మరి ఉన్నదే అది, దేవుడు చెప్పమన్నదే అది. నీ ప్రవర్తన మార్చాలని, నువ్వు బాగుండాలని, హితబోధ, మంచి బోధ, నీ జీవితానికి అనుకూలమైన, నీ జీవితాన్ని బాగుపరిచేది, నీ జీవితాన్ని చక్కదిద్దేది, నీ జీవితాన్ని ఉన్నతంగా ఉంచేది, ఇది హితబోధ. అయితే దురద చెవులు కలిగినటువంటి వారు, దానికి ఇష్టం లేనటువంటి వారు ఏం చేస్తారంటే, తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం, ఎందుకనగా
ఎందుకనగా జనులు హితబోధను సహింపక
జనులు హితబోధను సహింపగా
దురద చెవులు గలవారై
దురద చెవులు గలవారై
తమ స్వకీయ దురాశలకు
ఎలా ఉంటారంటండి? తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు
బోధకులను పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక
సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలమొచ్చును. నిజమే. ఇంకేం చేస్తారు? ఈ పాస్టర్ గారా అక్కడికి వెళ్తే మనకి అన్నీ తగులుతూ ఉంటాయి, తగిలేటట్టు అవుతారు ఎప్పుడవే. అదిగో అదిగో అక్కడైతే.